భద్రాద్రి కొత్తగూడెం జిల్లా సుజాత నగర్ మండల కేంద్రంలో యూరియా బస్తాల కోసం పడిగాపులు కాస్తున్నారు రైతులు. ఇంతకుముందు ఎప్పుడు మేము యూరియా కోసం పడిగాపులు కాయలేదని, ఇప్పుడు ఉదయం నుంచి సాయంత్రం దాకా ఉన్నా కూడా స్టాక్ లేదంటూ అధికారులు చెప్పడం విడ్డూరమన్నారు. రోజుల తరబడి తిరుగుతున్నా ఒక్క యూరియా బస్తా కూడా దొరకపోవడం వల్ల పంట నష్టం జరుగుతుందని రైతులు ఆవేదన వ్యక్తం చేశారు. అన్ని జిల్లాలలో కూడా ఈ యూరియా కొరత ఉండడం వల్ల రైతులు పంటలు పండించలేక అప్పులు ఎక్కువ చేసి చివరికి ఆత్మహత్యలు జరుగుతాయని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రభుత్వం స్పందించి 2 రోజుల్లో రైతులకు యూరియా అందించాలని డిమాండ్ చేశారు.
पाच गाम है ना, पाच गाम।
పూర్తి స్థాయిలో పోతే సాయంత్రం 7 గంటలకే పక్కన.
సీతంపేట అంటే ఇక్కడేగా.
సీతంపేట పెద్ద తండా.
గంటలకు వచ్చినాం. మొన్న శనివారం వచ్చినాం. శుక్రవారం నుంచి బంద్ అని శుక్రవారం పంపించారు. శనివారం వచ్చిండ్రు. శనివారం కొంతమందికే ఇచ్చారు. దాని తర్వాత పొద్దున నుంచి సాయంత్రం వరకు అన్నం లేదు. బీపీ, షుగర్ వాళ్ళు అందరు హాస్పిటల్ పాలవుతాండ్రు. వచ్చిన వాళ్ళు, వచ్చిన వాళ్ళు ఏ మాత్రమైనా ఈ మందు కట్ట గురించి మా రందిపడి రాత్రి నిద్ర లేకుండా పొద్దున వచ్చి ఇగో ఇక్కడికి వచ్చి రోగాలు తయారైతున్నాయి. మా పంట పండుతలేవు. పంట ఇప్పటి వరకు ఒక కట్ట యూరియా కూడా పెట్టలే. ఏ పత్తి చేనుకైనా, ఏ తోటలకైనా, ఏ పొలంకైనా ఇప్పటి వరకు ఒక కట్ట కూడా వేయలే. రైతులకు అంత ఇబ్బంది పెట్టడం మీ సావుకారుకి ఎంత కరెక్ట్‌గా, ఈ గవర్నమెంట్‌కి ఎంత కరెక్ట్‌గా? మాకు ఎందుకు ఇంత ఇబ్బంది? అందరు పురుగుల మందులు పాలైపోతారు. జనాలు ఉరేయడం, సావటం, జనాలు పంట పండటం, అప్పులు తీరడం, తీరకపోవటం, ఈ అప్పులకు ఏ బాధ్యతలు చెప్పుకోకపోవడం, మందులు తాగి చచ్చిపోతారు. మాకు గవర్నమెంట్ ఏ సౌకర్యం చేసిండని మాకు ఈ బాధలు పెట్టాలా? ఇట్లాంటి ఎప్పుడైనా జరిగిందా? జరగలే. ఎందుకు మాకు ఇంత బాధ పెట్టిస్తాడు ఈ గవర్నమెంట్?
దయచేసి ఈ బాధలు అయితే రానియకుండా మాకు మందులు కట్ట సహకారం చేయండి గవర్నమెంట్. జై యూరియా కట్టకు.
ఎన్ని కట్టలు వస్తున్నాయి?
బస్సు ఆపాలి. అక్కడ రోడ్డు మీద కూర్చుంటే బాగుంటది. అక్కడ పొలం పోదామని.
ఇగో ఈరోజు ఇట్లా అందరు రైతులు పడే బాధ, రైతు కష్టం, అనేకమైన మంది రైతాంగం వచ్చేపాగండి. ఈరోజు సొసైటీ యార్డ్లో, ఈరోజు సుజాతనగర్ సొసైటీ యార్డ్లో 4 గంటల నుంచి మహిళలు వచ్చి మందు కట్టల కోసం ముఖం కడుక్కోకుండా వాళ్ళు లెగంగానే పక్క మీద నుంచి లేచి సొసైటీ యార్డ్కి రావడం జరుగుతుంది.
ఎవరికి
గత 3 రోజులుగా ఇదే పని. వచ్చే లోన్లో సగం ఇంకొకసారి దింపి 200 కట్టలు ఏడు దింపితే కనీసం 20 మందికి 30 మందికి మాత్రమే ఒక్కొక్క కట్ట వస్తుంది. మిగతా రైతులకి పూర్తి స్థాయిలో మందు కట్టలు అందట్లేదు. పంటలు వేసి నెల 15 రోజులు అవుతుంది. యూరియా దొరక్క చాలా ఇబ్బంది పడుతున్నారు. రాష్ట్రం మీద కేంద్రం ఏమో రాష్ట్రానికి ఇస్తామంటుంది, మరి రాష్ట్రం ఏమో కేంద్రం మాకు ఇవ్వట్లేదు అంటున్నారు. కేంద్ర ప్రభుత్వం మధ్యన రాష్ట్ర ప్రభుత్వం మధ్యన రైతులు నలిగిపోతున్నారు. ఈ రోజున మందు కట్టల కోసం చాలా ఇబ్బంది పడుతున్నారు. ఈ రోజున మందు కట్ట లేకపోతే రైతు పంట పండించలేదు. పంట గిట్ట చేతికి రాకపోతే రైతు ఆత్మహత్యల పాలవుతుడు. ఖచ్చితంగా ఇది గవర్నమెంట్ గుర్తించాలి. మందు కట్టలు 2-3 రోజులలో పూర్తి స్థాయిలో గిట్ట మందు కట్టలు ఇవ్వకపోతే ఖచ్చితంగా రోడ్ల మీదనే పడుకుంటాం. నైట్ వచ్చి 7 గంటలకు వచ్చి సాయంత్రం 7 గంటలకు వచ్చే రోడ్డు ఎక్కాల్సి వస్తుంది రైతులు. దాన్ని ఖచ్చితంగా మన తెలంగాణ ప్రభుత్వం గుర్తించాలి. ఇప్పుడు అన్ని జిల్లాలలో కొరత ఉందని చెప్తున్నారు. అన్ని జిల్లాలలో కొరత ఉంది. ఖచ్చితంగా కేంద్రం మెడలొచ్చాయి సరే, మోడీ మెడలొచ్చాయి సరే, యూరియా వచ్చేదాకా పోరాటం చేసి రైతు తన పంటను పండించుకోవడం కోసం ఎంతకైనా చిత్తపడి ఉంటాడు. మందు కట్టలు వేయకపోతే రైతు పంట పండించలేడు, పంటని మార్కెట్ తోలే పరిస్థితి లేదు, అప్పులు తీర్చే పరిస్థితి లేదు, ఆత్మహత్యలు ఎక్కువైతే ఇప్పటికి రైతుకి అధిక పెట్టుబడి పెట్టున్నాడు. ఖచ్చితంగా గవర్నమెంట్ ఇప్పటికైనా కలెక్టర్లు, ఎంఆర్ఓలు, ఏఓలు, సొసైటీ చైర్మన్ గారు రైతులు గుర్తించి రైతాంగానికి మందు కట్టలు పూర్తి స్థాయిలో అందించాలని ఈ రైతు సంఘం తరఫున కోరుతున్నాం. రైతు సంఘం, రైతు సంఘం, రైతు సంఘం. మందు కట్టలు, యూరియా కట్టలు ఇవ్వాలి. యూరియా కట్టలు, యూరియా కట్టలు, యూరియా కట్టలు, యూరియా కట్టలు, యూరియా కట్టలు.